హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో నేతి గోకుడైతే షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి. ఫుల్ వీడియో పెడతాను, కొంచెం లేట్ అయింది. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక్క రెండు మూడు రోజులది నిల్వ ఉంచుకుంటే సరిపోద్దండి. మనం నెయ్యి తయారు చేసుకోవడానికి మీగడ అనేది పక్కన పెట్టుకుంటాం కదా, ఒక్క రెండు మూడు రోజులది అయితే ఇలా తీసుకుని, ఎక్కువ రోజులది అనుకోండి అది కొంచెం స్మెల్లా వచ్చేస్తుంది. అందుకనేసి ఇలాగ తక్కువ రోజులది అయితే ఉంచుకుని ఇప్పుడు దీన్ని మనం కరిగించేసుకుందాం. ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే నెయ్యి కూడా చాలా ఎక్కువ వస్తుంది, పూస పూసలాగా చాలా బాగుంటుంది నెయ్యి కూడా. మనకి చక్కగా గోకుడు కూడా చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్ ఫ్రెండ్స్. ప్లీజ్ మీ విలువైన లైక్ అయితే చేసేసి కంపల్సరీగా కామెంట్ అయితే తెలియచేయండి. చాలామంది వీడియో అయితే స్కిప్ చేసి చూస్తున్నారు, ఎందుకంటే మనకు వాచ్ టైం అనేది ఎక్కువ పడట్లేదండి. ప్లీజ్ వీడియోని అయితే కంపల్సరీగా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తంగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉండి ఇది కరిగిపోద్ది. చక్కగా కరిగిపోయాక ఇలా కలుపుతూ ఉన్నాం అనుకోండి మాడకంటా ఉంటుంది. సిమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. ఇలా అయితే ఉండాలండి. ఇలా వచ్చేంత వరకు మనం మరగబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసింది అనుకోండి నెయ్యి కూడా మంచి స్మెల్ వస్తుంది, మనకి రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని మనం కాసేపు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టేసుకుందాం. చల్లారిపోయిందండి. నెయ్యి కూడా మీకు చూపిస్తాను ఎంత వచ్చిందనేది చూడండి. మనం చాలా చిన్న గ్లాస్ అయితే తీసుకున్నాను దాని కొలతకి. చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగా వడకెట్టేసుకుని ఇప్పుడు మనం తీసేసుకుని ఈలోపు మనం బెల్లాన్ని అయితే తురుముకుందామండి. శుభ్రంగా నెయ్యి అనేది మొత్తం దిగిపోద్ది కదా, ఈలోపు బెల్లం అయితే కోరేసుకుని మొత్తం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కూడా లేకుండా కట్ చేసుకోండి. ఇప్పుడు తీసేద్దాము. జాయిగా తీస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ తిరగబడిపోయింది అనుకోండి, ఇంత చేసిందంతా శ్రమ వేస్ట్ అయిపోద్ది. చూసారా, నెయ్యి కూడా చాలా ఎక్కువ వచ్చింది. చాలా బాగుంటుంది కూడా, చక్కగా పూస పూసలాగా చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువ రోజులదైతే నాకు అంతగా నచ్చదనేసి ఇలాగా త్రీ డేస్కి ఫోర్ డేస్కి చేస్తూ ఉంటాను.
బెల్లాన్ని ఇందులో వేసేసుకుని ఇప్పుడు మనం ఉడకబెట్టేసాం కదండి, ఉన్నది కదా పిప్పు, అది బెల్లాన్ని కూడా సిమ్లో అయితే స్టవ్ సిమ్లో పెట్టుకుని స్టవ్ మీద అయితే సిమ్లో ఉడికించుకుందాం. ఎలా అయితే ఉడికించేసుకున్నప్పుడు మీకు తెలియాలి అంటే అంటే అది ఉడికిందా లేదా, అది ఎలా రావాలి అనేది మీకు తెలియాలంటే గిన్నెకి అంటకంట ఉంటుంది, చక్కగా చిన్న బుడగలు వస్తాయి, అప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. మనం ప్లేట్కి ఏమీ రాయనవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ అది నెయ్యే కదా, చక్కగా అలాగే వచ్చేస్తుంది. నేనైతే గోరువెచ్చగా ఉండగా అయితే ఇలా రౌండ్గా బాల్లా చుట్టాను కదా, మీకు కావాలంటే ఇలాగే అచ్చుల్లా కూడా చేసుకోవచ్చు, అదే కట్ చేసుకోవచ్చు. చల్లారిపోయాక మొత్తంగా కట్ చేసేసుకోవచ్చు, ముక్క ముక్కల్లాగా పీస్ పీసుల్లా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగ నేను చేసినట్టు గోరువెచ్చగా ఉండగా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ చేసుకుని బుగ్గన పెట్టుకుని చప్పరిస్తూ ఉంటే భలేగా ఉంటాయి. ఈ వీడియో ఎలాగ వచ్చింది, మా చిన్నప్పుడు జ్ఞాపకాలండి ఇవన్నీని. ఇంకా అలా చేస్తూ ఉంటాను, పిల్లలకు కూడా చాలా ఇష్టం. నా వీడియోలో ఏమేమి వీడియోలు నచ్చాయి అనేది కామెంట్ అయితే తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగే ఈ సైజ్ అయితే చేసుకున్నాను. గోరువెచ్చగా ఉన్నదనుకోండి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకోవడానికి అవుతుంది. మళ్ళీ గట్టిగా అయిపోతే అసలు చేయడానికి అవ్వదు చాలా.